Glory, glory, glory. Hallelujah, hallelujah. అందరికి దేవుని నామాన్ని మహిమపరిచి దేవుని ఆరాధించుకుందాము. ఎవరు మౌనంగా ఉండవద్దు. మనం నమ్ముకున్న దేవుడు రాయి కాదు, బొమ్మ కాదు, చెట్టు కాదు, జీవం గల దేవుడు. ఆయన ఆత్మ స్వరూపి. ఆయన ఆరాధించడానికి కూడా ఆత్మతోను సత్యంతోను ఆరాధించడానికి దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మన దేవుని నామాన్ని మహిమపరిచి దేవుని ఆరాధించుకుందాం. Hallelujah, hallelujah, glory, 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 glory. Hallelujah, hallelujah. ఆరాధన నీకే దేవారాధన నీకే, స్తుతులు స్తోత్రములు దేవా నీకే చెల్లింతును. ఆరాధన నీకే దేవారాధన నీకే, స్తుతులు స్తోత్రములు దేవా నీకే చెల్లింతును. అందరూ కూడా కలిసి ఆరాధన నీకే దేవారాధన నీకే, స్తుతులు స్తోత్రములు దేవా నీకే చెల్లింతును. ఆరాధన నీకే దేవారాధన నీకే, స్తుతులు స్తోత్రములు దేవా నీకే చెల్లింతును. అక్కలు ఎరిగిన దేవా ఆరాధన నీకే, అన్నీ ఇచ్చిన దేవా ఆరాధన నీకే, అక్కలు ఎరిగిన దేవా ఆరాధన నీకే, అన్నీ ఇచ్చిన దేవా ఆరాధన నీకే, ఆరాధన నీకే దేవా ఆరాధన నీకే, స్తుతులు స్తోత్రములు దేవా నీకే చెల్లింతును. ఆరాధన నీకే దేవా ఆరాధన నీకే, స్తుతులు స్తోత్రములు దేవా నీకే చెల్లింతును. కోపము కలిగిన దేవా ఆరాధన నీకే, పవిత్రపరిచిన దేవా ఆరాధన నీకే, పాపము కడిగిన దేవా ఆరాధన నీకే, పవిత్రపరిచిన దేవా ఆరాధన నీకే, ఆరాధన నీకే దేవా ఆరాధన నీకే, స్తుతులు స్తోత్రములు దేవా నీకే చెల్లింతును. గ్లోరీ ఆరాధన నీకే దేవా ఆరాధన నీకే, స్తుతులు స్తోత్రములు దేవా నీకే చెల్లింతును. బాధలు బాపిన దేవా ఆరాధన నీకే, స్వస్థత ఇచ్చిన దేవా ఆరాధన నీకే. బాధలు వాపిన దేవా ఆరాధన నీకే. స్వస్థత ఇచ్చిన దేవా ఆరాధన నీకే. ఆరాధన నీకే దేవా, ఆరాధన నీకే. స్తుతులు స్తోత్రములు దేవా నీకే చెల్లింతును. బిగ్గరగా చప్పట్లు కొడదాం, దేవుని ఆరాధించుకుందాం. ఆరాధన నీకే, స్తుతులు స్తోత్రములు దేవా నీకే చెల్లింతును. ఆరాధన నీకే దేవా, ఆరాధన నీకే. స్తుతులు స్తోత్రములు దేవా నీకే చెల్లింతును. స్తుతులకు పాత్రుడు నీవే, ఆరాధన నీకే. స్తోత్రార్హుడవు నీవే, ఆరాధన నీకే. స్తుతులకు పాత్రుడు నీవే, ఆరాధన నీకే. స్తోత్రార్హుడవు నీవే, ఆరాధన నీకే. ఆరాధన నీకే, ఆరాధన నీకే. స్తుతులు స్తోత్రములు దేవా నీకే చెల్లింతును. ఆరాధన నీకే, ఆరాధన నీకే. స్తుతులు స్తోత్రములు దేవా నీకే చెల్లింతును. ఆరాధన నీకే, ఆరాధన నీకే. స్తుతులు స్తోత్రములు దేవా నీకే చెల్లింతును. ఆరాధన నీకే, ఆరాధన నీకే. స్తుతులు స్తోత్రములు నీకే చెల్లింతును. ఆరాధన నీకే, ఆరాధన నీకే. స్తుతులు స్తోత్రములు నీకే చెల్లింతును. అక్కలు చేసిన దేవా ఆరాధన నీకే. అన్ని ఇచ్చిన దేవా ఆరాధన నీకే. ఆరాధన నీకే, ఆరాధన నీకే. స్తుతులు స్తోత్రములు నీకే చెల్లింతును. ఆరాధన నీకే, ఆరాధన నీకే. స్తుతులు స్తోత్రములు నీకే చెల్లింతును. ఆరాధన నీకే, ఆరాధన నీకే. హల్లెలూయా. యేసు వందనాలు. దేవానికి స్తోత్రము తండ్రి.
ఆరాధన నీకే దేవా, ఆరాధన నీకే. స్తుతులు స్తోత్రములు దేవా నీకే చెల్లింతును. ఆరాధన నీకే దేవా, ఆరాధన నీకే. స్తుతులు స్తోత్రములు దేవా నీకే చెల్లింతును. గ్లోరీ, హల్లెలూయా, హల్లెలూయా. స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, ఆరాధనకు యోగ్యుడా తండ్రి, నీకే స్తోత్రములు, స్తోత్రములు. Glory, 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 glory. దేవా నీకే స్తోత్రము నాయనా. స్తుతుల మధ్య ఆసీనుడగు వాడా నీకే స్తోత్రం తండ్రి. ఆరాధనకు యోగ్యుడా నీకే స్తోత్రం తండ్రి. నాయనా నా ప్రభా, మా యొక్క అక్కర్లేని దేవా నీకు వందనాలు తండ్రి. మా అవసరం తీర్చిన దేవా నీకే స్తోత్రము తండ్రి. నా దేవా నా ప్రభా, అయ్యా ప్రభా, అడగక ముందు మా అక్కర్లేని దేవుడు తండ్రి, మా అవసరం తీర్చిన దేవుడు ప్రభా, మా కోరికలు నెరవేర్చిన దేవుడు తండ్రి. క్రీస్తు మహిమలో మీ ప్రతి అవసరం తీర్చబడిన చెప్పున్నావు తండ్రి. యేసయ్యా మీకు వందనాలు. అందుకే మిమ్మల్ని ఆరాధిస్తున్నాం తండ్రి. మీ నామాన్ని మహిమపరుస్తున్నాం తండ్రి. నీవే మా దేవుడు తండ్రి, నీవే మా తండ్రి. అందుకే నిన్నే స్తుతిస్తున్నాం తండ్రి, నిన్నే ఆరాధిస్తున్నాం, నిన్నే మహిమపరుస్తున్నాం తండ్రి. మీ కృప మీ కాపుదల మీ సన్నిధి నిత్యము మాకు తోడుగా ఉంచి, అవి మీరు మాకు తోడుగా నడిపించి దీవించి ఆశీర్వదించి మా జీవితకాలం అంతా తండ్రి నా ప్రభా మీ మహిమకరంగా మమ్మల్ని వాడుకోమని, బలపరచమని, నడిపించమని, కృప చూపించమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్. హల్లెలూయా.